ఓయూ హాస్టల్ ఫుడ్ లో పురుగులు, ఫుడ్ చూస్తే వాంతి రావటం ఖాయం. యూనివర్సిటీలో వసతులు సరిగా ఉన్నాయో లేవో అని సంబంధిత అధికారులు ఎప్పటికప్పుడు తనిఖీలు నిర్వహించినా సరే తరచూ ఏదో ఒక చోట అవకతవకలనేవి బయటపడుతూనే ఉంటున్నాయి. తాజాగా ఓయూలోని లేడీస్ హాస్టల్ అమ్మాయిలకు సరఫరా చేస్తున్న భోజనంలో పురుగులు కనిపించాయి. దీంతో ఆగ్రహానికి లోనైన విద్యార్థినులు ఆ పురుగులు ఉన్న భోజనం ప్లేట్తో సహా యూనివర్సిటీ గేట్ ముందు కూర్చొని ధర్నా మొదలెట్టారు. ఈ సమస్య కొత్తగా ఉన్నది ఏమీ కాదు, ఎన్నో రోజులుగా మాకు ఇలాంటి ఫుడ్ పెడుతూనే ఉన్నారు, మేము కంప్లైంట్ చేస్తూనే ఉన్నాం అంటూ విద్యార్థినులు వాపోతున్నారు. ప్రతిసారి యూనివర్సిటీ సిబ్బంది ఫుడ్ మారుస్తాం, వంటవాడిని మారుస్తామంటూ సమస్యను యూనివర్సిటీ బయటకు రాకుండా చేశారని కొందరు విద్యార్థినులు చెప్తున్నారు. ఇన్ని రోజులుగా యూనివర్సిటీ సిబ్బంది సరైన చర్యలు తీసుకుంటుందని ఎదురు చూసి చూసి మా ఓపిక నశించిపోయిందని, అందుకే ఇవాళ ధర్నాకి దిగామని మరో విద్యార్థిని తెలిపింది. ఇలా యూనివర్సిటీ మెయిన్ గేట్ బయట ధర్నా చేస్తున్న వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్ గా మారాయి. ఈ వీడియోలు చూసిన నెటిజన్లు యూనివర్సిటీ పనితీరుపై మండిపడుతున్నారు. కొందరు నెటిజన్లైతే ఆ పురుగులు ఉన్న ఫుడ్ పట్టుకెళ్లి వీసీ మరియు రిజిస్ట్రార్ నోట్లో కుక్కండి అంటూ వారిపై కామెంట్స్ రూపంలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మీరు ఇలాంటి లోకల్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఎన్ని పురుగులు అందులో? హాస్టల్లో అమ్మాయిలు ఒక్క రోజు కాదు, ఒకరిద్దరికి వచ్చే పురుగులు కాదు, ఎన్ని ప్రతి ప్లేట్ లో పురుగులే. సాంబార్లో పురుగు, అన్నంలో పురుగు. ఎలా తినాలి పురుగులు అన్నం? మేము కూడా వాళ్ళ పిల్లలు లాంటి వాళ్ళమే కదా, ఇలాంటి ఫుడ్ పెడతారా మాకు? చూడండి, క్వాలిటీ థర్డ్ క్వాలిటీ కూడా ఉండదు ఆ రైస్. కింద చూడండి. ఇలాంటి ఫుడ్ ప్రొవైడ్ చేస్తే ఎలా హెల్తీగా ఉంటారు పర్సన్స్? ఒకసారి పట్టించుకోరు.
ఎన్ని రోజుల నుంచి ఇట్లా?
ఎన్ని స్టార్ట్ ఈ హాస్టల్కి వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు ఇదే సిచ్యువేషన్ సార్.
మీరు
ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా, ఎన్ని మెనూ చేంజ్ చేసినామంటారు, ఫుడ్ చేంజ్ చేసామంటారు, రైస్ చేంజ్ చేసామంటారు, but every time repeating this only.
ఇది ఓన్లీ మీ హాస్టల్లోనే ఉందా, అన్ని హాస్టల్స్లో ఇదే ప్రాబ్లం?
మా హాస్టల్లోనే, అన్నితో మాకు సంబంధం లేదు.
థర్డ్ బ్లాక్ ఒక్కసారి మీరు ఫుడ్ చూడండి, ఎంత దరిద్రంగా ఉందో చూడండి, ఎన్ని పురుగులు ఉన్నాయో చూడండి. ఎన్నో సార్లు కంప్లైంట్ చేసినాం, ఒక్కసారి కూడా రెస్పాండ్ అవ్వలేదు. కడుపులు నొప్పి లేస్తున్నాయి ఒక్కొక్కళ్ళకి. ఎన్నిసార్లు అడిగినా ఇంతే.
ఎంతమంది students ఎఫెక్ట్ అయ్యిండ్రు దీనివల్ల?
ఒక కొంతమందికి అయితే వీటి వల్ల ఒక అరౌండ్ 10 to 20 members వరకు స్టమక్ పెయిన్ తో ఉన్నారు. ఎన్నిసార్లు చెప్పినా ఇదే ఫుడ్. చూడండి, తింటారా మీరు? తింటారా ఈ ఫుడ్? రండి, అందరూ వచ్చి కూర్చోండి.
కూర్చోండి, ఒకరు కూర్చోకపోతే ఏం కాదు. మన ప్రాబ్లమ్స్ మనమే.